డాన్సర్‌గా Zee Telugu ఆట నాలుగులో డాన్సర్ డాన్సర్‌గా చేశా. హ్మ్. దాని తర్వాత చిన్నగా ఈ రామానాయుడు స్టూడియో, పద్మాలయ స్టూడియో అన్నీ చూసినాక కొంచెం పుట్టింది.
పురుగు తిరిగింది.
పురుగు తిరిగింది. తిరిగిన తర్వాత ఎట్లా రావాలి?
<chuckles>
ఏం సోర్స్ లేదు. ఎలా వస్తాం? తిరిగేది అక్కడిక్కడ తిరగడం, రావడం, పోవడం, రావడం, పోవడం చేసినా కానీ నాకు ఆట ప్రోగ్రామ్ చేసినప్పుడు అర్థమైన విషయం ఏంటంటే డాన్సర్‌గా ఉండొద్దని ఫిక్స్ అయినా ఫస్ట్. ఉంటే డాన్స్ మాస్టర్‌గా ఉండాలి. అంటే కనపడాలి. వెనక ఉంటే ఎంతసేపు అయినా వెనకనే ఉంటాం. స్క్రీన్ మీద కనపడాలనేది నా ఆలోచన. యాక్టర్ కావాలనేది అంబిషన్ నాది. యాక్టర్ కావాలి కానీ మనకు అవకాశాలు తిరుగుతాం, ఆడిషన్స్కి వెళ్ళా, ఎవరైనా తెలిసిన వాళ్ళు అన్నవాళ్ళు నేను చేసే ప్రయత్నం చేసుకుంటూ వస్తున్నా కదా, అరే విజయ్ ఇట్రా చెయ్యి, ఇందులో ఒక క్యారెక్టర్ ఉందంటే అట్లా చేసిన. అట్లా నేను సర్కారు నౌకరు అనే మూవీలో అట్లనే చేసిన.
ఓకే. మూవీస్‌లో ఆల్రెడీ ఎంటర్ అయ్యారు.
ఇప్పుడు నేను ప్రతి పాటలో ఉండడానికి రీజన్ కూడా ఏంటంటే నేను వేరే వాళ్ళతో పాడించిన యాక్టింగ్ నేనే ఉంటాను, ఎందుకంటే నాకు ఇష్టం కాబట్టి, నా పనే, నాకు అంబిషనే అది. సో దానికోసం నేనే వాడు నేను రాసుకొని మళ్ళీ
కనిపించారు కదా ఇట్లా అప్పుడప్పుడు వచ్చి నాలుగు నాలుగు స్టెప్లు వేసుకుంటా.
అల్లా అల్లా ఓన్లీ అక్కడనే ఉన్నా, మిగతా మొత్తం.